రాధాకృష్ణులకి హారతిచ్చి లోపలికి తీసుకువచ్చారు. ఆ రోజు రాత్రి పార్టీ ఏర్పాట్లు చేయమని జై చెప్పడంతో అజయ్ ఆ పనుల్లో మునిగిపోయాడు. రాధికా, నేత్ర పార్టీకి కావలసిన శారీస్, జ్యువెలరీ సెలెక్ట్ చేసే పనిలో పడ్డారు. కృష్ణ బయట ఫోన్ మాట్లాడుతున్నాడు. రాధ గదిలో విండో దగ్గర కూర్చుని 25 ఏళ్ల తర్వాత తన మెడలోకి చేరిన మంగళసూత్రం చూసుకుంటూ సంతోషపడుతుంది. ఇంతలో కృష్ణ లోపలికి వచ్చాడు. రాధ మొహంలో సంతోషం చూసి అతనికి కూడా హ్యాపీగా ఉంది. దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. రాధ అతని వైపు చూసింది. మెడలో ఈ పసుపు తాడు పడగానే కొత్త అందం వచ్చింది రాధా నీకు. రాధ సిగ్గుపడుతూ నవ్వుకుంది. నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా మన పిల్లల ద్వారా మనం ఒకటవుతాము అని? లేదు, అస్సలు నా జీవితంలోకి మీరు తిరిగి వస్తారని కూడా అనుకోలేదు. ఆ రోజు మా నాన్న మాటలకి కోపం వచ్చి నేను సంతోషంగా ఉంటే చాలు అని చెప్పేసి వెళ్ళిపోయారు. కానీ ఒక్క క్షణం ఆగి నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉండగలవా అని నన్ను అడుగుంటే ఈ 25 ఏళ్ళు మన జీవితం వేరేలా ఉండేది. జరిగిపోయిన దాన్ని మార్చలేం రాధా, ఇక అన్నీ మర్చిపో. ఆ క్షణం నీ చెయ్యి అందుకోకుండా తప్పు చేశాను. ఈ క్షణం ఆ తప్పు చేయలేదు. అందుకే నువ్వు నాదానివే అయ్యావు. మిగిలిన జీవితం నీకు ఎలాంటి కష్టం రాకుండా సంతోషంగా ఉండేలా చూసుకుంటాను. ప్రామిస్ రాధా. రాధ చెయ్యి పట్టుకుని ప్రామిస్ చేశాడు. ఇంతలో రాధిక లోపలికి వచ్చింది. ఓ సారీ, డిస్టర్బ్ చేశానా? సాయంత్రం పార్టీ ఉంది డాడ్, అమ్మ రెడీ అవ్వాలి. మీ ముచ్చట్ల తర్వాత పెట్టుకోండి. రాధి, నీకు అల్లరి బాగా ఎక్కువ అవుతుంది. అయ్యో, ఇప్పుడు తమరు కొత్త పెళ్లి కొడుకు, అలా కోప్పడకూడదు. ఫేస్లో షైన్ పోతుంది డాడ్. మా నువ్వురా. డాడ్ మీరు కూడా త్వరగా రెడీ అవ్వండి. రాధ చెయ్యి పట్టుకుని బయటికి వెళ్ళిపోయింది. కృష్ణ తనలో తనే నవ్వుకున్నాడు. ఇంతలో అజయ్ డ్రెస్ తీసుకుని లోపలికి వచ్చాడు. మామయ్య, ఈ డ్రెస్ మీకు ఇవ్వమన్నాడు జై. ఇంకా ఏమైనా కావాలా? ఏమీ వద్దు కానీ ఏంటి హడావుడి? పార్టీనే కదా. పార్టీనే, బట్ కొంచెం సర్ప్రైజ్ అండ్ షాకింగ్ పార్టీ. మీరిచ్చే సర్ప్రైజులతో హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది. మళ్ళీ ఏం ప్లాన్ చేశారు? ఏం లేదు మామయ్య, మీడియా తప్పుగా ప్రచారం చేసే అవకాశం మనం ఇవ్వకూడదు కదా. అందుకే జై ప్రెస్ని కూడా పార్టీకి ఇన్వైట్ చేశాడు. మీ పెళ్లి గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయబోతున్నాడు. ఇప్పుడు ఇవన్నీ అవసరం అంటావా? అవసరమే. జై ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. మామయ్య, మీరు ఇంకేం ఆలోచించకండి, త్వరగా రెడీ అవ్వండి, టైం అవుతుంది. సాయంత్రం పార్టీ అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తయ్యాయి. బిజినెస్ పార్ట్నర్స్, బంధువులు రావడం మొదలైంది. మీడియా అయితే మధ్యాహ్నమే వచ్చి కూర్చుంది. ఎప్పుడూ పర్సనల్ విషయాల్ని మీడియాకు దూరంగా ఉంచే జయదేవ్ సడన్గా పార్టీకి ఇన్వైట్ చేయడంతో వాళ్ళకి ఆశ్చర్యంగానే ఉంది. ఏం చెప్పబోతున్నాడో అని వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకుంటూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడూ లేనిది జయదేవ్ గారు ప్రశ్న పిలిచారు. ఏమై ఉంటుంది? ఏమో, ఆయన పెళ్లి కూడా సీక్రెట్గానే చేసుకున్నారు. ఆ తర్వాత మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా మాట్లాడడానికి ఒప్పుకోలేదు. ఆయన పెళ్లి మీద కామెంట్ చేస్తూ న్యూస్ పబ్లిష్ చేసినా నో రెస్పాన్స్. ఇప్పటి వరకు ఆయన భార్యను కూడా మీడియాకు దూరంగానే ఉంచారు. ఇప్పుడు ఏమయ్యిందో మరి.
ఒకవేళ డివోర్స్ తీసుకుంటున్నారంటావా? ఏమో మరి, ఈ పెద్దవాళ్ళ ఇళ్లలో ఇవన్నీ కామనే కదా. పైగా జయదేవ్ గారి పేరెంట్స్ కూడా డివోర్సీని. ఈయన డివోర్స్ ఇవ్వడంలో విచిత్రమే ఉంది. అంతేలే, అదే నిజమయ్యి ఉంటుంది. అదిగో జయదేవ్ గారు వస్తున్నారు. జై రావడంతో అందరూ లేచి నిలబడ్డారు. అందరినీ కూర్చోమని సైగ చేసి వాళ్ళ ఎదురుగా నిలబడ్డాడు జై. నమస్తే, మీ అందరినీ పిలవడానికి కారణం మీరు విడాకులు తీసుకోబోతున్నారా సార్? తను ముందుగానే విషయం గెస్ చేయగలిగాను అన్న గర్వంతో ఆతృతని ఆపుకోలేక అడిగేశాడు ఒక విలేకరి. జై అతని వైపు చూశాడు. జయదేవ్ రహస్య ప్రేమాయణం అని న్యూస్ పబ్లిష్ చేసింది మీ ఛానలే కదా? అవును సార్. ఇంతకీ మీరు అసలు విషయం చెప్పనే లేదు. మీరు నిజంగానే విడిపోబోతున్నారా? నా భార్య నాకు ఇంకా బోర్ కొట్టలేదు. విడాకుల గురించి వచ్చే జన్మలో ఆలోచిద్దాం. నేను పిలిచింది వేరే విషయం మీద. మీరు ఏదేదో ఊహించుకుని మీకు నచ్చింది పబ్లిష్ చేయొద్దు. కొత్త జంటని మీకు పరిచయం చేద్దామని రమ్మన్నాను. కొత్త జంట ఎవరు సార్? అజయ్ గారా? అంత తొందర ఎందుకయ్యా నీకు, చెప్తాను కదా. Sorry sir. జై నవ్వుకుంటూ అజయ్ని పిలవడంతో రాధాకృష్ణులను తీసుకుని అక్కడికి వచ్చాడు. కాసేపు షాక్ అయినా వెంటనే తేరుకుని ప్రశ్నల వర్షం కురిపించారు. వెయిట్ వెయిట్ వెయిట్, ఒక్క 10 నిమిషాలు సైలెంట్గా ఉంటే నేను చెప్పాలి అనుకున్నది చెప్పేస్తాను. ఆ తర్వాత మీరు ప్రశ్నలు అడగండి, ఓకే? ఈరోజు ఉదయమే మా అమ్మ పెళ్లి జరిగింది. ఈ పెళ్ళి నేనే దగ్గరుండి జరిపించాను. ఈయన జయకృష్ణ గారు, ex military officer. Now he is my father. And ఈ పెళ్లి గురించి ఎవరూ కాంట్రవర్సీలు తీసుకురావద్దు. వయసు ఏదైనా మనిషికి నా అనే తోడు అవసరం. అందుకే ఈ పెళ్లి జరిపించాను. Any doubts? పెద్ద షాకే ఇచ్చారు సార్ మీరు. అయినా ఈ విషయంలో నలుగురు ఏమనుకుంటారో అన్న భయం లేదా? లుక్, తప్పు చేసిన వాడే భయపడాలి. ఇది తప్పు కాదు, కొడుగ్గా నా బాధ్యత. 25 ఏళ్లుగా తన ఆశలు అన్నీ చంపుకొని నా కోసం ఒంటరిగానే బతికింది. అలాంటి మనిషికి ఒక తోడుని ఇవ్వాలి అనుకోవడం తప్పు కాదు. కానీ సార్, ఈ వయసులో పెళ్ళి అంటే ఏం భయ్యా, మగవాడు 50 ఏళ్ల వయసులో కూడా తోడు కోరుకుంటున్నాడు. మగాడు వదిలేసిన ఆడది మాత్రం జీవితాంతం ఒంటరిగా బతకాలి. ఇదేనా మీరు చెప్పే న్యాయం? అతని విషయంలో తప్పు అనిపించింది, ఆడవాళ్ళ విషయంలో ఎందుకు తప్పు అనిపిస్తుంది? చూడండి, ఇది పూర్తిగా మా వ్యక్తిగత విషయం. అయినా మీకెందుకు సంజాయిషి ఇస్తున్నానో తెలుసా? మా అమ్మ నాన్న భార్యాభర్తలుగా మీకు పరిచయం అవ్వాలని, రేపు బయట వాళ్ళిద్దరినీ చూసినా మీరు తప్పుగా భావించకూడదు అని సంజాయిషి ఇచ్చుకునేది. దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. మా అమ్మా నాన్నల ప్రైవసీని డిస్టర్బ్ చేయొద్దు, ఓకే? మీరు సూపర్ సార్. నిండైన వ్యక్తిత్వం గల మనిషి ఎలా ఉంటాడో మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది. మీలా ఆలోచించేవారు చాలా అరుదు. Hats off you sir. Thank you sir. చివరిగా ఒక ప్రశ్న. ఈయన్ని మీ తండ్రిగా సంబోధించారు, ఓకే? బట్ మీ కన్న తండ్రి ధీరజ్ గారు దీన్ని అంగీకరించారా? మీకు ఆ డౌటే అవసరం లేదు. 25 ఏళ్ల క్రితం ఆయన చేసిన తప్పుని ఇప్పుడు సరిదిద్దుకున్నారు.
అర్థం కాలేదా? ధీరజ్ గారే దగ్గరుండి ఈ పెళ్లి జరిపించారు. సాక్షి సంతకాలు కూడా పెట్టారు. వావ్, సూపర్ సార్. రాధగారు అండ్ కృష్ణ గారు మీకు పెళ్లి శుభాకాంక్షలు. Thank you. Jayadev గారు, ఇప్పటి వరకు మీ మిస్సెస్ని మీడియాకి పరిచయం చేయలేదు, ఇప్పుడైనా చేస్తారా? జై నవ్వుతూ పక్కకి వచ్చి నేత్ర చెయ్యి పట్టుకొని మీడియా ముందుకు తీసుకువచ్చాడు. She is my wife Netra. Hi Netra గారు, నమస్తే. మీకు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్పాలి. ఏంటి సార్ అది? We are going to be parents. Oh, congrats sir. Thank you. Enjoy the party and ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు. నేత్రాన్ని తీసుకుని పక్కకి వెళ్ళిపోయాడు. పార్టీ స్టార్ట్ అయింది. అందరూ సంతోషంగా ఉన్నారు. రాధ అయితే ఇప్పటికీ నమ్మలేకపోతుంది. తను మనసారా ప్రేమించిన కృష్ణ ఇప్పుడు తన భర్తగా పక్కనే ఉన్నాడు. ఆ బంధాన్ని తన కొడుకే ఒక్కటి చేయడంతో చెప్పలేని సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది.